Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు పొదిలి, కొనకనమిట్ల మండలాల్లో ఘనంగా జరిగాయి. Podili junior civil judge court ప్రాంగణంలో జాతీయ పతాకాన్ని జిల్లా న్యాయమూర్తి షేక్ ఇబ్రహీం షరీఫ్, మండల తహసీల్దార్ కార్యాలయం నందు జాతీయ జెండాను తహసీల్దార్ కృష్ణారెడ్డి, పోలీస్ స్టేషన్ నందు జాతీయ జెండాను హెడ్ కానిస్టేబుల్ రాజు, మున్సిపల్ కార్యాలయం నందు జాతీయ పతాకాన్ని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు, ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం నందు జాతీయ జెండాను డిఈ నాయక్, మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం నందు జాతీయ జెండాను ఎంపీడీఓ శోభన్ బాబు, వ్యవసాయ అధికారి కార్యాలయం నందు జాతీయ జెండాను వ్యవసాయ అధికారి షేక్ జైనాలుద్దీన్, సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు సబ్ రిజిస్టర్, ప్రభుత్వ వైద్యశాల నందు జాతీయ పతాకాన్ని మహిళా డాక్టర్ పార్వతి, మానవత్వ స్వచ్ఛంద సేవా సంస్థ కార్యాలయం నందు సామంతపూడి నాగేశ్వరరావులు జాతీయ జెండాలను ఎగరవేశారు. పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు మరియు విద్యా సంస్థలు జాతీయ జెండాలను ఎగరవేశారు. అనంతరం పలు సంస్థల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
ఇది బాగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన కేఎస్సి తరఫున జెండా వందనాన్ని చేసి దేశం పట్ల మనకున్నటువంటి అభిమానాన్ని చాటుకోవడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి సందర్భం.
నువ్వు లోపలికి పో. ఫోటోలలో లోపలికి పో.
పుల్లకుసుమిత సుమధురశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
రేట్ విశ్రామ్ రేట్ సావధాన్. తెలుసులే, ఎక్స్ ఆర్మీ. గట్టి లాగు పైకను. ఆ, ఓకే రా సార్, ఇంద్రిచ్చది. పై తడప అది ఆ, సార్ గాలి లేదులే. పైకను.
అరే బాబాయ్, తలకాయ పైకి ఎత్తి ఫోటో దిగుతావు.
పడుతుందంట.
సరిపోతుంది.
మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చక్కగా ఏర్పాటు చేసిన ఎంపీడీఓ గారికి అలాగే సిబ్బంది అందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలుపుతూ, మరి అందరం కూడా ఈ ఈ పండుగ జరుపుకొని ఇంటికి వెళ్తాము. చాలా పండుగలు మనం ఏం చేస్తామంటే ఇంటి దగ్గర ఉండి దాన్ని పట్టించుకొని కూడా పట్టించుకోము. చాలా పండుగలు మనం ఏం చేస్తామంటే ఇంటి దగ్గర ఆగస్టు పదిహేను జరుపుకోవాలా, అట్లాగే జనవరి ఇరవై ఆరు జరుపుకోవాలా, చిల్డ్రన్స్ డే జరుపుకోవాలా, ఎన్వైర్న్మెంట్ డే అన్నీ కూడా జరుపుకోవాలి. అంటే సెలవులు ఇచ్చి ఇంట్లో ఉండడం కాదు, డే టు బి సెలబ్రేటెడ్ లాగా జరుపుకోవాలి. సో అందరూ ఇట్లా వచ్చినందుకు చాలా చాలా
రెండు మాటలు చెప్పండి.
అందరికీ నమస్కారం. వైసీడీఎస్ ఆఫీస్ podili తరపున అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు డెబ్బై ఆరవది. అలాగే ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి మనకి డిఫరెన్స్ ఉందా? నైన్టీన్ నైన్ నవంబర్ ఇరవై ఆరున ఆమోదించినప్పటికి కూడా నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు మాత్రమే మనము గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఎందుకంటే
Stand attention, national anthem.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జుబనామే జాహే తవ శుభాశిష మాహే గాహే తవ జయ గాథ. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
Assembly disperse.
Okay sir.
అమలు చేస్తాం అమలు దినంగా జరుపుకుంటున్నాం. గణతంత్ర దినోత్సవం అంటే రాజ్యాంగం అమలు చేసిన తేదీ. ప్రతి సంవత్సరం మనం ఈ తేదీన రాజ్యాంగం అమలు చేస్తున్నాం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేయండి. చెప్తారమ్మా ఎవరైనా? చెప్తారు.
లాగండి. సీనన్న రాడ్ పట్టుకో.
మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత మన దేశాన్ని ఎలా పరిపాలించుకోవాలని మరి మనకు మనమే రాసుకున్నటువంటి పెద్ద లిఖిత రాజ్యాంగం ప్రపంచంలోనే. మరి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి మన జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. సెల్యూట్.
జై జై భారత చైతన్య గీతమా, ఈ మట్టి మా జీవితం, ఓ దేశ రక్షణ. సింధు నది తరంగాలు, గంగా గీతాలు, హిమగిరి ఎత్తులో జెండా ఎగరాలు. We stand together, hand in hand, India, our pride, our homeland. Jai Hind, Jai Bharat, Chaitanya గీతమా, ఈ మట్టి మా జీవితం, ఓ దేశ రక్షణ. సమైక్యతకు తారక మంత్రం, అహింస మార్గం నీ మంత్రం. Unity, diversity, that's our way. Pride of India, let's sing today. Jai Hind, Jai Bharat, Chaitanya గీతమా, ఈ మట్టి మా జీవితం, ఓ దేశ రక్షణ. సమైక్యతకు తారక మంత్రం, అహింస మార్గం నీ మంత్రం. Unity, diversity, that's our way. Pride of India, let's sing today. Jai Hind, Jai Bharat, Chaitanya గీతమా, ఈ మట్టి మా జీవితం, ఓ దేశ రక్షణ. తిరంగం కింద మనం కలిసి నిలిచేను, జాతి కోసం మనం గుండెలు పలికేను. Raise your voice, let freedom ring. Together in peace, our song we sing. Jai Hind, Jai Bharat, Chaitanya గీతమా.